నాయకత్వం అంటే ఏదో పైన లెవెల్లో ఉండేది కాకుండా కింది వరకు కూడా విస్తరించే రకంగా మనం ఎక్స్పెక్ట్ చేస్తుంది. రాష్ట్రం అంతా కూడా ఒక 18 లక్షల మంది ఈ కమిటీల్లో, అన్ని రకాల కమిటీల్లో క్రియాశీలక సభ్యులు ఉంటారండి. అది మా నుంచి, ఈ స్థాయి నుంచి, మీరు నుంచి కిందికి, కింది నుంచి అందరూ ఇలా వీళ్ళు ప్రతి ఒక్కరూ ఒక అస్త్రమే, ప్రతి ఒక్కరూ ఒక ఆయుధమే. ఏం తీసుకుపోవడానికి చంద్రబాబు నాయుడు దుర్మార్గాలను, ఆయన ప్రభుత్వం దుర్మార్గాలను, ఆయనను ఇప్పుడు పెట్టుకున్నందువల్ల జరుగుతున్న నష్టాన్ని, భవిష్యత్తులో ఇలాంటి నష్టం జరగకుండా ఏ రకంగా మనం ప్రజలు అప్రమత్తంగా ఉండాలో. ఇప్పుడు ఉండే దాంట్లో సోషల్ మీడియా బాగా యాక్టివ్గా ఉంది. సో that మన మెసేజ్లు, పార్టీ మెసేజ్లు పోతుంటాయి. అవతల దాన్ని ఎత్తి చూపడానికి ముఖ్యంగా మైనారిటీ విభాగం కాబట్టి మైనారిటీ ఇష్యూస్ మీద ఇన్ అడిషన్ టు పొలిటికల్ వాటితో పాటు ఎప్పటికప్పుడు రియాక్ట్ కావడానికి, అలాగే అవతల వాళ్ళ మీద తిప్పికొట్టడానికి దాడిని మనం ఏం చేస్తున్నది. ఈ ప్లాట్ఫామ్స్ యాక్టివ్గా ఉండాలి ఎప్పుడు. ఈ ఫేక్ అటాక్స్ ఏదైతే వాళ్ళు పెయిడ్ వీళ్ళు చేస్తుంటారు కదా, ఎవరో గ్రూపులు ఉన్నాయి కొంతమంది tdp వాళ్ళు ఎంకరేజ్ చేసేది. మైనారిటీలు నేను ఇంతకుముందు అంటే రాష్ట్రం ప్రజలు పట్టించుకోరు, మైనారిటీల గురించి అసలు పట్టించుకోరు. ఎట్లాంటి మాటలు మాట్లాడినాడో ఇంతకుముందు అందరికీ తెలుసు. సో దానికి కావాల్సింది ఫస్ట్ నెట్వర్క్ ఫామ్ కావాలి. అందుకే నేను అందరికీ చెప్తున్నా, కమిటీలు ఫామ్ అయినప్పుడు ఈ కమిటీలన్నింటిలో కూడా వాళ్ళకి పూర్తి వీలైనంత వరకు ప్రొఫైలింగ్ చేయండి. ఫలానా వ్యక్తి ఏంటి ఆయన ఇంట్రెస్ట్ కూడా తీసుకోండి ముందు. సో దాన్ని ఎంకరేజ్ చేసే ప్రయత్నం చేయండి. వాళ్ళు ఎంతగా పనిచేయగలిగితే అంత చేసేటట్టు ఎంకరేజ్ చేయండి. వాళ్ళు అలాగే కింద వాళ్ళను. ఈ మొత్తం కమిటీలు గ్రాస్ రూట్స్కి పోయేసరికి మనకు 18 లక్షల మంది తయారవుతున్నారు పార్టీకి. వీళ్ళు రియల్ సైన్యం మనకు రేపు. అది బూత్ కమిటీల వరకు. వక్ఫ్ దీని గురించి అయితే ఏమి, ఎలక్షన్ ఎప్పుడు వస్తే అప్పుడు ఎంటైర్ మైనారిటీస్లో టోటల్ కన్సాలిడేషన్ ఇటువైపు ఉండాలి. ఆ రైట్ మనకుంది, మన పార్టీకి ఉంది. ఎందుకంటే మనం నిలబడినాం కాబట్టి. ఈ రోజు కూడా నిజమైన భరోసా ఎవరంటే వైఎస్ఆర్సీపీ కాబట్టి మైనారిటీస్.